బైబిల్ బోధ ప్రకారం శరీర క్రియలను బట్టే మనిషికి, ఆత్మతో కూడిన వ్యక్తికి తీర్పు జరుగుతుంది. కాని దీనిని సమగ్రంగా అర్థం చేసుకోవాలి. క్రింద స్పష్టంగా వివరిస్తాను. 1. శరీరములో ఉన్నప్పుడు చేసిన క్రియలపై తీర్పు. బైబిల్ ఇలా చెబుతోంది. 2 కొరింథీయులకు 5:10. మనం ప్రతి ఒక్కరం శరీరములో ఉన్నప్పుడు చేసిన మంచి చెడ్డ క్రియలను బట్టి ప్రతిఫలం పొందునట్లు క్రీస్తు తీర్పు సింహాసనమునకు ప్రత్యక్షపడవలసియున్నది. ఇక్కడ స్పష్టంగా చెప్పింది, తీర్పు శరీరములో చేసిన క్రియలను బట్టి. తీర్పు పొందేది మన వ్యక్తిత్వం, ఆత్మ శరీరం కలిసిన మనిషి. 2. శరీర క్రియలు ఆత్మస్థితిని వెల్లడిస్తాయి. శరీరంలో మనం చేసే క్రియలు మనలోని ఆత్మస్థితిని బయటపెడతాయి. గలతీయులకు 6:8. తన శరీరమునకు విత్తువాడు శరీరము నుండి నాశనమును కోయును, ఆత్మకు విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును కోయును. అంటే శరీరానుసారంగా జీవించడం ఆత్మ నాశనానికి దారి, ఆత్మానుసారంగా జీవించడం నిత్యజీవానికి దారి. 3. ఆత్మ స్వభావమే శరీర ప్రవర్తనకు మూలం. యేసు ఇలా చెప్పారు. మత్తయి 12:34-35. హృదయములో నిండినదానినే నోరు పలుకును. మన హృదయం, ఆత్మ ఎలా ఉందో శరీర క్రియల ద్వారా అదే బయటపడుతుంది. 4 రోమీయులకు 2:6-8 స్పష్టత. మీరు గతంలో అడిగిన విషయానికే అనుసంధానం. ప్రతి మనిషికి తన క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. తీర్పు క్రియలను బట్టి, కాని క్రియలు ఆత్మ స్వభావానికి ఫలితం. 5. రక్షణ వర్సెస్ తీర్పు ముఖ్యమైన తేడా. రక్షణ కృప ద్వారా విశ్వాసమును బట్టి. తీర్పు జీవించిన జీవితానికి, క్రియలకు ప్రకారం. ఎఫెసీయులకు 2:8-10. కృపచేతనే మీరు రక్షింపబడ్డారు, సత్క్రియలు చేయుటకే మనము సృజింపబడినవారము. సారాంశం: శరీర క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది. ఆ క్రియలు ఆత్మస్థితిని తెలియజేస్తాయి. ఆత్మానుసారంగా జీవించినవారు జీవమును పొందుతారు. శరీరానుసారంగా జీవించినవారు తీర్పును ఎదుర్కొంటారు. మీరు కోరితే, విశ్వాసి పాపం చేస్తే తీర్పు ఎలా? ఆత్మీయ జీవితం అంటే ఏమిటి? క్రీస్తు తీర్పు సింహాసనం వర్సెస్ మహా తెల్ల సింహాసనం.